నిన్న పాటికి వచ్చిన వాళ్ళు ఈ నలభై రెండు మంది పద్నాలుగు అది కాకుండా ముప్పై మంది ధనుకులు వాళ్ళని మనం ఏం చేయలేము బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు ఈ లిస్ట్ అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి వాళ్ళందరి చరిత్ర తెలుసు కానీ ప్రాబ్లం అవుతుంది అది ఇలాంటి విషయం ఒకటి జరుగుతుంది గనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలు సార్ మీ పేరు బయటకి రాకుండా నేనే డబ్బులు ఇచ్చేస్తాను నా పేరు రాకుండా అలా చేస్తాం సార్ వాళ్ళ పొలిటీషియన్ సార్ డబ్బులు వచ్చేయో లేదన్నది ముఖ్యం ఎలా వచ్చే అన్నది వాళ్ళు అడగరు ఎలా అని అడగరు కానీ ఎందుకు అని అడుగుతారు అప్పుడు మనం ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు డొంక దగ్గర నోకపని చెయ్యి సార్ నాకు యాభై మూడు మంది చరిత్రలు కావాలి సాయంత్రం కాలం షూర్ అర్జున్ నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను తీసుకుని రానా అలీ సార్ ఇంకోటి చెప్పండి నాకు ఈ హాల్లో ఒక పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్న కాదు ఓకే సార్ ఓకే రైట్ సార్ ఆల్రైట్ అర్జున్ అర్జున్ ప్లీజ్ నో కోపంగా ఉండకు నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా సరే చూడు సార్ అయితే నవ్వు నవ్వు నవ్వాడా షోరా నువ్వు చూసావా సారీ అండి ఇంత అడాగా పిలిచాను ఏం లేదండి నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను సరే అండి మీ గురించి డైరీలో రాసుకున్నారండి ఇంత సిన్సియర్గా ఉంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు దొరుకుతాయా అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడు ఫీల్ అవుతుండేవారంట అమ్మ కూడా అలానే చెప్పింది అలీ సార్ తీసుకోండి ఏంటి డబ్బు రెండు కోట్లు ఎవరికి మీకు ఎందుకు నాన్నగారి కోసం చిరబట స్వార్థమే సంజీవయ్య అమర్ నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఇమ్మన్నారు కానీ ఇప్పుడు క్యాష్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు ఇంకో పది రోజుల్లో మీ డబ్బు మీకు పంప మీరు హ్యాపీగా ఉండండి నేను ఇలా ఇచ్చిన విషయం ఎవరికి తెలియనివ్వండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా

ఇంకో గారు క్లాస్ ఉంది ఫస్ట్ ఏదైనా డెప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు మా నాన్నగారు ఇచ్చిన పోస్టులవి అందుకే అలా పిలిచాను కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు ఈ పదవులు ఉండవు కదా పదవుల గురించి వదిలేండి సార్ ఆ ధనుకి ఎవరు ఎదురు వచ్చినా వాడు వదలడు మీరు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది ఇది ఫ్యాక్ట్ నాకు మీ మీద అభిమానం ఉందండి దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం మీరు నాకు ఒక పని చేయాలి మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించాలి తీసుకోండి పర్లేదు తీసుకోండి ఒకసారి వెళ్ళి చూసుకోండి మీ పదవులు మీద ఈ అపార్ట్మెంట్ మీద చెప్పండి దమ్మా ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి రండి లోపల రండి కూర్చోండి కూర్చోరా ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా మరి ఏంటి సమస్య పెద్దైనా మీరు నాకు మాటివ్వాలి అడుగు మాట తప్పకూడదు రాజమా బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భార్య ఆడిపోయి పది రోజులు కూడా కాలేదు మరింత అర్ధరాత్రి నీ బిడ్డని అంట పెట్టుకుని వచ్చి నాకు మాటివ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఎలా ఉంటారమ్మా నా ప్రాణం పోయినా పర్లేదు ఇస్తాను మా ఆయన ఆఖరి కోరిక నా కొడుకు అర్జున్ సీఎం కావాలి నువ్వు సహాయం చేయాలి పాటించావు అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు సడన్గా ఇదేంటి రే కొర్రదవా అసలు పాలిటిక్స్ అంటే నీకేం తెలుసురా ఆ ధనుగడ అసలే తిక్కసనాశి నేను చంపేస్తాను చంపేస్తాడు రా ఇప్పుడు అడికి ఏం సంబంధం చెప్తావు చెప్పరా చెప్పు ఎవరికి వారు ఇంటి తీసేసుకోవడమే రాజమ్మ తెల్లారితే పార్టీ మీటింగు ఆ ధనుగాన్ని గానీ చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా నా చేయి అడిపోయింది వదిలే మీ చేతుల్లో పని అయితే చేసేవాళ్ళ చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయమ్మా పైగా మాటిస్తాయి చెప్పాను కదా కష్టం అమ్మా నా చేతుల్లో ఏం లేదు మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి మీరు మాత్రం న్యూట్రల్గా పెద్దనాన్న అవతలు యునానిమస్కే ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా ఒకవేళ వస్తే ఆ వస్తే అర్థమైతే అర్థమైంది ఎందుకు చేశావు ఈ రాష్ట్ర ప్రజలకి ధనువు గడిని సేమ్గా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు అందుకని ఎలా ఎందుకు చేయాలి ఇలానే చేయాలి ఇప్పుడే జరగలిపోయింది అన్న ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్ మాటిచ్చారు నిలబెట్టుకోండి దాదాపు ఖరారైన నేపథ్యంలో